maa world యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. tourism, health, చరిత్ర, మన వంటకాలు, విజ్ఞానం, దేవాలయాలు అన్నింటికీ ఒకే వేదిక. సామలు తినటం వలన ఆరోగ్య ప్రయోజనాలు. ఆరోగ్యంగా ఉండాలా, బరువు తగ్గాలా, మధుమేహం కంట్రోల్లో ఉండాలా? తెల్ల అన్నం బదులుగా చిరుధాన్యాలలో ఒకటైన సామలు తినటం మంచిదని ఆహార నిపుణులు సూచిస్తున్నారు. సామలలో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్లు, ఐరన్, బి విటమిన్లు, ఫైబర్, ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. సామలలో ఉండే ఫ్లేవనాయిడ్లు, యాంటీ ఆక్సిడెంట్లు మధుమేహ వ్యాధిని అదుపులో ఉంచటానికి ఎంతో సహాయపడతాయి. జీర్ణ సమస్యలు తగ్గుతాయి. గుండె ఆరోగ్యంగా ఉంటుంది. సామలతో చేసిన ఆహార పదార్థాలను తరచుగా తినటం వలన శరీరంలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. సామలలో ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన కొద్దిగా తినగానే కడుపు నిండిన భావన కలుగుతుంది. ఇవి తిన్న తరువాత త్వరగా ఆకలి వేయదు. మనం రోజువారీ తినే బియ్యం లేక గోధుమలలో పోషకాలు లోపిస్తున్నాయని, ఆర్సెనిక్ వంటి విషపూరిత కారకాలు చేరినట్లు Indian Council of Agriculture Research అధ్యయనంలో తెలిపింది. కనుక ఇక మన ఆరోగ్యంపై దృష్టి పెట్టాల్సిందేనని అంటున్నారు ఆరోగ్య నిపుణులు. చిరుధాన్యాలకు ఎటువంటి చీడపీడలు ఉండవు. వీటికి ఎటువంటి క్రిమి సంహారక రసాయనాలు చల్లరు. సామలతో అన్నం వండుకోవచ్చు, కిచిడి, కట్టె పొంగలి చేసుకోవచ్చు. ఇంకా పెరుగు కలిపి దద్దోజనం కూడా తయారు చేసుకోవచ్చు.
చిరుధాన్యాలలో ఫైబర్ ఉండటం వలన ఆహారం నిదానంగా అరుగుతుంది. రక్తంలో గ్లూకోజ్ కూడా నెమ్మదిగా పెరుగుతుంది. మా రాబోయే వీడియోలలో సామలతో వివిధ రకాల వంటకాలు ఎలా చేయాలో చూపిస్తాము. దీనికి మీ సహకారం కూడా కావాలి. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మీ ప్రోత్సాహం అందించండి.